టీ ట్వంటీ క్రికెట్లో ఈ రోజుల్లో రెండు వందల పరుగులు సాధించడం సాధారణంగా మారిపోయింది. బ్యాట్స్మెన్కు అనుకూలమైన పిచ్లు, ఇంపాక్ట్ ప్లేయర్ రూల్, చిన్న బౌండరీలు ఇవన్నీ కలిసి బౌలర్లకు పని మరింత కష్టం చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో బౌలర్ రాణించడమంటే చిన్న విషయం కాదు. అలాంటి మ్యాచ్లో జస్ప్రీత్ బుమ్రా చూపించిన ప్రదర్శన ఇప్పుడు క్రికెట్ అభిమానుల దృష్టిని ఆకర్షిస్తోంది. గణాంకాలే అసలు కథ. ఈ మ్యాచ్లో రెండు జట్లు రెండు వందలకు పైగా పరుగులు చేశాయి. బ్యాట్స్మెన్ నిరంతరం బౌండరీలు బాదుతుండగా చాలామంది బౌలర్లు భారీగా పరుగులు సమర్పించుకున్నారు. కాని బుమ్రా మాత్రం పూర్తిగా భిన్నంగా నిల్చాడు. నాలుగు ఓవర్లు, కేవలం పదిహేడు పరుగులు, రెండు కీలక వికెట్లు. ఇంత భారీ స్కోర్ల మ్యాచ్లో ఒక్క బౌలర్ ఇంత కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడం అరుదైన విషయం. ఎందుకిది ప్రత్యేకం? సాధారణంగా రెండు వందల ప్లస్ స్కోర్ల మ్యాచ్లో డెత్ ఓవర్లలో బౌలర్లు ఎక్కువ ఒత్తిడిలో ఉంటారు. ఒక్క ఓవర్లో పదిహేను ఇరవై పరుగులివ్వడం కూడా సాధారణమే. అలాంటప్పుడు బుమ్రా ప్రతి ఓవర్లో లైన్ లెంగ్త్ తప్పకుండా నిలబెట్టాడు. యార్కర్లు, స్లోయర్ బాల్స్, సరిగ్గా లెక్కించిన వేరియేషన్లు ఇవన్నీ కలిసి బ్యాట్స్మెన్ను బంధించాయి. పరుగులు చెయ్యాలంటే రిస్క్ తీసుకోవాల్సిన పరిస్థితిని బుమ్రానే సృష్టించాడు. అనుభవం ప్లస్ నియంత్రణ. బుమ్రా బౌలింగ్లో ప్రత్యేకత స్పీడ్లో కాదు, కంట్రోల్లో ఉంది. మ్యాచ్ పరిస్థితిని చదవడం, బ్యాట్స్మన్ బలహీనతను గుర్తించడం, అవసరమైన సమయంలో సరైన బాల్ వేయడం ఇవన్నీ అతని బలం. అందుకే భారీ స్కోర్ల మ్యాచ్లో కూడా అతని స్పెల్ ప్రత్యేకంగా కనిపించింది.